గుమగుమలాడే పప్పు టమాటా చారు చేయాలనుకుంటున్నారా? అయితే పదండి ప్రాసెస్లోకి. ముందుగా ఈ ప్లేట్లో చూపించిన విధంగా వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కందిపప్పుని నేను ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక గ్లాసు పప్పుని 2 సార్లు శుభ్రంగా కడిగేసుకుని తర్వాత దానిలో ఒక 7 గ్లాసులు వాటర్ పోసాను నేను. ఆ తర్వాత ఈ కట్ చేసుకున్న వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నాయో 2 ఉల్లిపాయలు, నేను 2 టమాటా ముక్కల్ని కట్ చేసుకున్నాను. 2 పెద్ద టమాటాలు తీసుకున్నాను. ఆ విధంగా కట్ చేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి ఒక 7 పచ్చిమిర్చి తీసుకున్నాను. అవన్నీ కూడా ఇందులోకి వేసేస్తున్నాను. ఆ తర్వాత కొద్దిగా చిటికెడు పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ఉప్పు అంటే ఎంత అంటే నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. తర్వాత సరిపోతే మనం యాడ్ చేసుకోవచ్చు. అదే ముందే ఎక్కువ వేసుకుంటే కనుక తర్వాత కసంలా ఉంటుందండి. సో కాబట్టి ప్రస్తుతం నేను ఇక్కడ 3 వేసుకుంటున్నాను. కొద్దిగా ఒక గరిటెన్నర కారం, తర్వాత కొద్దిగా బేకింగ్ సోడా, చింతపండు నిమ్మకాయ సైజ్ అంత వేసుకున్నాను. అదిగోండి పైన కనిపిస్తుంది చూడండి డాట్లాగా, అదే బేకింగ్ సోడా కొద్దిగా వేసుకున్నాను. ఎందుకంటే పప్పు అనేది కొద్దిగా మెత్తగా ఉడికితే కనుక మనకి చారులో బాగా కలుస్తుంది అనమాట. తర్వాత దీన్ని అంతా కూడా మూత పెట్టేసుకుని విజిల్ పెట్టుకుని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. 5 to 7 whistles వచ్చేంత వరకు కూడా మనం ఆ స్టవ్ మీద ఉండించాలి. తర్వాత దాన్ని ఆఫ్ చేసేసి ఆవిరి మీద ఉడుకుతుంది అనమాట. ఒక 1 అవర్ పాటు అలా వదిలేయాలండి. అట్లీస్ట్ 45 మినిట్స్ అలా వదిలేయాలి. అప్పుడే పప్పు అంతా కూడా ఆవిరి మీద మెత్తగా ఉడుకుద్ది. అదే కనుక మనం ఆఫ్ చేసిన వెంటనే తీసేస్తే కనుక పప్పు అనేది ఉడకదు. ఇక్కడ ఏంటంటే నేను తాలింపుకి కావాల్సిన కరివేపాకుని కోసుకునేది క్లిప్ యాడ్ చేశాను. దాన్ని అలా వాటర్లో వేసుకున్నాను కోసుకుని. తర్వాత ఇది ఏంటంటే మనం పొయ్యి మీద పెట్టే ముందు అనమాట. ఆ క్లిప్ తర్వాత యాడ్ అయ్యింది. ఇది ఉడికిచ్చే ముందుది. ఇలా పెట్టేసుకుని దీన్ని మూత పెట్టేసుకుని విజిల్స్ వచ్చేసిన తర్వాత నాకు 5-7 విజిల్స్ అయిపోయిన తర్వాత నేను తీసి పక్కన పెట్టేసి 1 అవర్ అయిన తర్వాత అనమాట అండి. ఇది 1 అవర్ అయిన తర్వాత తీసి చూస్తే ఇదిగోండి ఎలా ఉంది, మనకు బాగా ఉడికిపోయి పైన అంతా చారులాగా కింద ఏమో పప్పు అలా ఉందన్నమాట. అయితే దీని తర్వాత మనం ఏం చేస్తామంటే తాలింపు పెట్టుకోవాలి. అయితే తాలింపు కన్నా ముందు మనం ఆయిల్ వేసుకుని వడియాలు వేయించేసుకున్న తర్వాత అప్పుడు మిగిలిన ఆయిల్ తీసేసి ఎక్కువ ఉన్న ఆయిల్ తాలింపు వరకు ఉన్న ఆయిల్ వేసుకుని తాలింపు పెట్టుకుంటాం అనమాట. అయితే ఇక్కడ చూడండి, నేను ఆయిల్ హీట్ చేయడానికని ఆయిల్ ఫిల్ చేసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ ఎక్కే టైంలో నేను ఏం చేస్తున్నానంటే తాలింపుకి కావలసిన సరుకులు ఏవైతే ఉంటాయో పచ్చిశనగపప్పు, ఆవాలు, 3 వెల్లుల్లి రెబ్బలు, 4 ఎండుమిర్చి, ఇదిగోండి కరివేపాకు శుభ్రంగా వాటర్లో వేసి కడుక్కున్నది ఇలా పక్కన పెట్టుకున్నాను. అయితే మనకి ఇక్కడ కొద్దిగా ఆవిరి వస్తుండటంతో నూనె చేపెట్టి చూశాను, ఆయిల్ హీట్ ఎక్కేసిందా లేదా అని. ఆయిల్ అయితే హీట్ ఎక్కేసింది. సో కాబట్టి నేను ఇక్కడ వడియాలు వేయించేసుకుంటున్నాను. ఇక్కడ మనకి 2 రకాల వడియాలు ఉంటాయి కదండి, పిండి వడియాలు, గుమ్మడికాయ వడియాలు, మజ్జిగ పచ్చిమిరపకాయ కూడా ఉంటుంది. అయితే నేను ఇక్కడ అవి ప్రస్తుతానికి వేయించుకోవట్లేదు, ఓన్లీ పిండి వడియాలే శుభ్రంగా వేగేలాగా ఆయిల్లో డిప్ చేసి వాటిని తీసేసుకున్నాక నేను గుమ్మడికాయతో పట్టిన వడియాలు కూడా ఉన్నాయి, అవి కూడా వేయించుకుంటున్నాను.
పిండి వడియాల తర్వాత గుమ్మడికాయ వడియాలు కూడా వేయించేసుకున్నాను. వేయించేసుకున్న తర్వాత నేను ఏం చేశానంటే ఆయిల్ అంతా అంత అవసరం లేదు తాలింపుకి కాబట్టి అది తీసేసి తాలింపు వరకు ఎంత అంటే ఒక 3 to 4 table స్పూన్ల ఆయిల్ ఉంటే సరిపోతుంది. ఆయిల్లో ముందుగా నేను పచ్చిశనగపప్పు, వెల్లుల్లి రెబ్బలు వేసి, ఆ తర్వాత ఆవాలు, తర్వాత ఎండుమిర్చి వేసి, ఆ తర్వాత ఫైనల్ లాస్ట్లో కరివేపాకు వేసేసి తాలింపు పెట్టేశాను. తాలింపు పెట్టిన తర్వాత ఆ కుక్కర్లో వాటర్ ఉంటుంది కదండి, వాటర్ అంతా కూడా తీసేసి అందులో వేసేసాను. అప్పుడు మనకి చారులాగా అయిపోయింది. దాన్ని నేను సిమ్లో పెట్టి మరిగిస్తున్నాను. ఆ తర్వాత ఈ పప్పు అనేది ఉంటుంది కదా, దీన్ని పప్పు గుత్తి వేసుకుని స్మాష్ చేసుకోవడానికి అలా పక్కన పెట్టుకున్నాను. అయితే చారులో ఉప్పు సరిపోయిందా లేదా అని చెప్పి చూడడానికి అని చెప్పి నేను చూశాను, బాగానే ఉంది కాబట్టి వదిలేసాను. తర్వాత ఈ పప్పుని ఇలా తీసుకుని అది బాగా వేడితోటి ఉంటుంది కాబట్టి ఇలా క్లాత్ పెట్టుకుని కాళ్ళతోటి దాన్ని ఇలా ఈ రకంగా స్మాష్ చేసుకుంటాకి చేస్తున్నాను. అయితే ఆ స్మాష్ చేసిన తర్వాత మనకి ఫైనల్ అవుట్లుక్ ఇదిగోండి ఇలా వస్తుంది. తర్వాత ఈ పప్పుని తీసుకెళ్ళి మొత్తం ఆ చారులో కలిపేయడమే. ఈ లోపల చారు లైట్గా మరుగుతూ ఉంటుంది కదా, మరిగితే ఏంటంటే కొద్దిగా చిక్కబడుతుంది. సో బాగుంటుంది అనమాట టేస్ట్. ఇదిగోండి నేను ఈ స్మాష్ చేసిన పప్పుని చారులో కలిపేస్తున్నాను. కలిపేసిన తర్వాత అందులో ఏమన్నా ఉంటే కనుక కొద్దిగా చారు వేసుకుని తిప్పేసుకుని ఈ రకంగా పోసేసుకోవడమే. ఆ తర్వాత ఇంకేముందండి, పప్పు చారుని పైకి కిందకి కదిపి మన పప్పుచారు రెడీ అయిపోయినట్టే. ఇంకేముంది, వైట్ రైస్ వేడివేడి వైట్ రైస్ సర్వ్ చేసుకుని అందులో చారు వేసుకుని వడియాలు వేసుకుంటే ఫైనల్ అవుట్లుక్ అనేది ఇదిగోండి ఈ పిక్చర్లో చూసినట్టు అనమాట. సో నేను గుమగుమలాడే పప్పు టమాటా చారుని తింటాను, నేను రెడీ. మరి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో
కామెంట్ చేయండి.